Friends, welcome back to our channel my soul style. నేను ప్రజెంట్ ఈ వీడియోలో ఏం చేద్దామంటే దొండకాయ మసాలా కర్రీ చేసి చూపించుదాం అనుకుంటున్నా, చేస్తున్నాను. ఆ చేసేదేదో మీతో కూడా షేర్ చేద్దామని చేస్తున్నా. ఆల్రెడీ నేను కడాయి పెట్టేసుకుని స్టవ్ వెలిగించేసాను. ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఇంకా మీకు తెలిసిందే రొటీన్ ఏం జరుగుతుందని. కొన్ని ఇలా జరుగుతూ ఉంటాయి. పక్కన ఒక ఫోన్తో సారీ ఒక చేతితోటి వీడియో చేస్తూ ఉంటాం, ఇంకొక మరొక చేతితోటి ఇంకొన్ని పనులు చేస్తుంటాం. కాబట్టి చిన్న చిన్న సౌండ్లంతా వస్తూ ఉంటాయి. చూపించేస్తాను, అన్నీ షేర్ చేస్తా. ఓకే, కాగని కొంచెం ఆయిల్ వేడైతే వేడవుతుంది, తెలుస్తుంది వేడవుతుంది. పొగలు ఇక్కడ దాకా వస్తున్నాయి, వేడి చెగ తగులుతుంది నాకు. ఆవాలు వేసాను కొద్దిగా, లిటిల్ బిట్ ఆఫ్ చూసారా జీలకర్ర కూడా వేస్తున్నా. ఇప్పుడు ఏంటి సెకండ్ ఘట్టం ఏంటి, కలుపుకోవడం. ఓకే, కొంచెం ఇదేం ఎక్కువ మాడిపోదు. చిటపట అనాలి కదా, సౌండ్ రావాలి కదా మనకి. సౌండ్ వినపడకపోతే మనకి ఎప్పుడు వినపడుతుంది. మరి కరివేపాకు వేస్తున్నా. అలాగే స్మోక్ పచ్చిమిర్చి వేస్తున్నా. ఇప్పుడు ఏం చేద్దాం, కలిపేస్తున్నాం బాగా. ఓకే, తర్వాత ఏంటి, పసుపు పసుపు వేసేస్తున్నా. మళ్ళీ ఇంకొకసారి బాగా కలిపేసుకున్నాం కలిసేలాగా. మనం మిగిలినవి కూడా ఏ ఒకటి రెండు మిగిలిన వదిలిపెట్టమే, అన్నీ వేసేద్దాం. ఇప్పుడేం వేస్తాను అంటే కనపడుతుందా, దొండకాయలు, ఆనియన్స్, టమోటాస్ ఇవి ఒక్కొక్కటిగా వేసేస్తాను.
ఫస్ట్ అయితే ఆనియన్స్ వేస్తున్నా. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, షార్ప్గా కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నమాట. ఓకే, సూపర్గా ఉంటుంది బాబా, చాలా బాగుంటుంది. శాకాహార వంటకాలు బ్యూటిఫుల్. చూడు ఎంత బాగా కనపడుతుంది, గ్రీన్గా కనపడుతుంది కదా. ఇంకా ఏంటబ్బా ఎంత తక్కువగా మంట వస్తుంది అని చూస్తుంటే సిమ్లో పెట్టేస్తే ఎలా వస్తుంది మరి? ఎంత స్లోగా ఏగుతున్నా ఏంటబ్బా అనుకుంటున్నా నేను. చూస్తే సిమ్లో పెట్టేసాం, ముందు జాగ్రత్త. ఇప్పుడు టమోటాస్ వేస్తున్నా. టమోటాస్ కూడా సన్నగా కట్ చేసుకున్నా. సన్నగా అంటే మరీ సన్నగా ఏం కాదులేండి. ఇప్పుడు కలిపేద్దాం, బాగా కలిసేలాగా కలిపేద్దాం. తర్వాత ఏంటి, తర్వాత సంగతి ఏంటి, ఇంకా ఉప్పు వేస్తా నేను. ఇప్పుడు ఉప్పు వేస్తున్నా. ఉప్పు రాళ్ళుప్పే వేస్తాను. రాళ్ళుప్పు వాడడమే మంచిది. ఇంతకన్నా బాగుండాలి మనకి, ఇంకా హెల్త్ కాన్షియస్ అంటే హిమాలయన్ సాల్ట్ వాడుకోవచ్చు. అంటే బ్లాక్ సాల్ట్ అంటాం కదా, సైంధవ లవణం, బ్లాక్ సాల్ట్, హిమాలయన్ సాల్ట్, ఇన్ని పేర్లు చెప్తున్నాను, వేరే వేరే అనుకోకండి, అంతా ఒక్కటే. కాకపోతే కలర్స్ ఈ మధ్య కొంచెం రెడ్డిష్ ఉంటుంది, అట్లా కలర్స్ వేరే వేరే కలర్స్ ఉంటాయి. ఇప్పుడు ఏం చేస్తాం, ఫైనల్గా దొండకాయలు వేసేస్తున్నాం. దొండకాయలు ఎలా కట్ చేశానంటే చూసారా, ఇట్లా స్ట్రైట్గా కట్ చేశాను. స్ట్రైట్గా ఉన్నాయి ముక్కలు. అడ్డంగా కట్ చేస్తాం కదా, యాక్చువల్లీ ఎప్పుడు అడ్డంగా కాకుండా స్ట్రైట్గా కట్ చేసామన్నమాట. నిలువుకి నిలువుకి ఎంత సైజ్ అంటే ములక్కాయలు కట్ చేసుకుంటాం కదా, ఎంత లెంత్ ఉంటాయి అట్లా.
ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే కొంతసేపు ఇలాగే వదిలేద్దాం, మూత పెట్టేసి మగ్గని. ఆ తర్వాత ఏమేమి వేద్దామా నేను చెప్తాను. కొంచెం మగ్గాలి, మగ్గితే వాటర్ పోస్తే బాగుంటుంది, ఇలాగే కాదు కొంచెం మగ్గనిచ్చి మళ్ళీ పోస్తాను నేను వాటరు. ఇవి అసలే ఆల్రెడీ బాగా దొండకాయలు నీరు ఉంటాయి కదా మంచిగా, అందుకని మంచిగా గ్రీన్గా ఎల్లోగా కనపడుతుంది కదా. ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గనిద్దాము, మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయింది, చూద్దాం మూత తీసి. చూసారా, కొంచెం ఒక మాదిరిగా కుక్ అయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే కొద్దిగా వాటర్ వేసుకుంటున్నా. వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాం. ఇంకా ఫైనల్గా మసాలా వేద్దాం. ఆల్రెడీ నేను మసాలా తయారు చేసి పెట్టాను, దాన్నే వేద్దాం అనుకుంటున్నా. కొంచెం వాటర్ వేసా, వేస్తా నేను. అది వేసి అది వేసేసి బాగా కలిపేసుకొని ఉప్పు అంతా చూసేసుకొని ఏమైనా తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, చూపిస్తాను నేను. ఇట్లా వేస్తున్నా నేను, పెద్ద స్పూన్తోనే వేస్తున్నా. ఇంకా ఇంకా కూడా ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. వేసేసి బాగా కలిపేసి కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు చూద్దాం ఉప్పు కారం అంతా చూద్దాము. కారం కనుక ఇప్పుడు ఆల్రెడీ వేసాను కదా, గ్రీన్ చిల్లీ వేసాను కదా ఇందులోకి పచ్చిమిర్చి, అదేమన్నా సరిపోలేదంటే లిటిల్ బిట్ ఆఫ్ వేసుకుందాము, లేదంటే సరిపోతుంది. అది చూసి మూత పెట్టేసుకుందాం. బాగా అన్నీ శుభ్రంగా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. కారము ఉప్పు అంతా చ చక్కగా సరిపోయాయి, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. అయితే ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం ఇలాగే కుక్ చేసుకోవాలి. దీనిపైన మూత పెట్టేస్తున్నా. ఫైవ్ మినిట్స్ ఆగరిచి మూత తీసి ఇంకా ఫైనల్గా మీ అందరికీ తెలుసు కదా ఏం చేస్తాను నేను, కొత్తిమీర వేసేసుకుంటాం ఫైనల్గా. కొత్తిమీర వేసేసుకుని సర్వ్ చేసుకోవడమే ఇది, ఇంకా అంతే మిగిలింది. ఓకే, మరి ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నిద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఆల్రెడీ ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. వావ్, అద్భుతంగా అద్భుతంగా స్మెల్ వస్తుంది, మంచిగా గుమగుమని వాసన వస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం, అయిపోయింది కదా, బాగా మంచిగా రోస్ట్ అయింది, అంటే ముద్ద కూరలాగా అయింది, చాలా బాగా ఉన్నట్టుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం ఫైనల్గా అంటే కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుందాం. చూసారా, కొత్తిమీర తెలుసు కదా మీకు, మీ అందరికీ. నేను ఎప్పుడు లాస్ట్లోనే వేస్తా కొత్తిమీర.
అలా వేసుకుంటే ఆహా, ఎల్లో ఎల్లోగా గ్రీన్ గ్రీన్గా చాలా మంచిగా అట్రాక్టివ్గా ఉంది కదా కళ్ళకి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది, అట్రాక్టివ్గానే ఉంది. మరి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని చూపిస్తాను నేను మీకు. My dear friends, చూసారా అండి, ఇది ఫైనల్గా. ఏంటమ్మా ప నీ కొత్తిమీర తప్ప మిగతా ఏం లేదనుకుంటున్నారా? నేను కొత్తిమీర వేసిన పైన గార్నిష్ అనేది ప్రతి దానిలో చేస్తాను. చాలా బాగుంది, చూసారా ఎంత బాగుందో ముద్ద కూర. దొండకాయ ఇలా ముద్దగా వచ్చింది. ఇది అన్నిట్లోకి, రైస్లోకి, చపాతీ, రోటీ, ప్రతి దానిలోకి అన్నిట్లోకి తీసుకోవచ్చు, తినచ్చు. తినడానికి బాగుంది, చాలా బాగుంది, ఎంత అద్భుతంగా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరందరూ కూడా ఇది చూసిన వాళ్ళు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నేను నేను ఎలా చేస్తాననేది మీతో షేర్ చేసుకున్నాను, మీ అందరితోటి షేర్ చేసుకున్నాను. ఓకే, మరి మీకు మీకు కనుక నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా మరిన్ని వీడియోస్ ఇలాగా నా వంతు నేను నేను ఏం చేస్తుంటానో ఇంట్లో అవన్నీ మీతో షేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఇది శాకాహార వంటకాలు, అద్భుతమైన రుచులు. ఓకేనా? Thank you, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you, thank you all of you.